M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
మీరు ముందు సాక్షిలో పనిచేసేవాళ్ళు.
అవును.
తర్వాత స్టార్ మా మ్యూజిక్ హోస్ట్.
హ్మ్. హే! స్టార్ మా గురించి కూడా తెలుసా మీకు?
ఆహ్,
చాలా మందికి తెలీదు.
చాలా మందికి తెలీదు. అదే మా మ్యూజిక్‌లో చేశారు.
తెలీదు.
సాక్షి ఫస్ట్ సాక్షి, సాక్షి తర్వాత నుంచి మా మ్యూజిక్ వచ్చారు. మా మ్యూజిక్ నుంచే అలాగా యాక్టర్ అయిపోయారు సడెన్‌గా.
ఆ!
అంటే ఈ జర్నీలో ఒక దాంట్లో ఒకరిని ఒకరి కోసం అంటే ఒక మంచి మాటలు ఆహ్, సాక్షిలో మీరు ఏ దేని గురించి చెప్పేవాళ్ళు? వుమెన్ గురించి మాట్లా
అహా! సాక్షిలో బేసిక్‌గా నేను చాలా ఇన్నోసెంట్ ఉండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
Just excitement.
హ్మ్. ఆ!
I want to get here అని ఎక్సైట్‌మెంట్‌లో ఫస్ట్ నన్ను చాలా సన్నగున్నావు అని చెప్పి జస్ట్ స్పేర్ యాంకర్ కింద పెట్టుకున్నారు.
ఆ! ఎలా చేయాలి? ఆ! ఆ! ఈటీకే?
ఆ! యాహ్! లేదు లేదు.
యాహ్!
సాక్షి ఆహ్, ఎంటర్‌టైన్‌మెంట్ దానికి.
అదే ఎంటర్‌టైన్‌మెంట్‌గా అని. అదే.
కానీ ఫస్ట్ అంతా న్యూస్‌కే ప్రిపేర్ చేశారు.
హ్మ్.
ఎన్‌డీటీవీ నుంచి వచ్చి ఆహ్, వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
నాకేమో న్యూస్‌లో ఫిట్ అవ్వను, నేను చేయనంటే, నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి అని ఫోర్స్ చేసి చేపిచ్చారు గానీ నాకు నచ్చట్లేదు.
హ్మ్.
మెల్లగా ఎంటర్‌టైన్‌మెంట్ స్టార్ట్ అయిన తర్వాత నేను ఇక్కడ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎవ్రీబడి స్టార్టెడ్ ఎంజాయ్. టీఆర్‌పీలు పెరగడం స్టార్ట్ అయినాయి. ఫస్ట్ యాడ్ నా షోకే వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
హైయెస్ట్ టీఆర్‌పీ నా దానికి వచ్చింది.
హ్మ్.
కాబట్టి చలో నువ్వు ఇంక దున్నేసేయ్ అని చెప్పి ఫోర్ షోస్ చేయడం స్టార్ట్ చేశా అట్లా.
హ్మ్. అవును. మా మ్యూజిక్‌కొచ్చారు. మా మ్యూజిక్‌లో జర్నీ స్టార్ట్ చేశారు. ఫ్యామిలీ ఆడియన్స్‌ని దగ్గర అవ్వడానికి సినిమాలు ట్రై చేశారు. కానీ సడెన్‌గా మీరు ఈ ట్రామాకి రావడానికి లైక్ ఇలా మీరు మాట్లా మాట్లాడడానికి, మీరు ఇలా మారడానికి 'బిగ్ బాస్' ఒక కారణం అని చెప్పి అని అంటారు. జనాలు అనుకుంటున్నారు basic.
Bigg Boss one of it.
హ్మ్.
One of the contribution.
అసలు నిజంగా మీకు అది జరిగిందా? లేకపోతే కాంట్రోవర్సీ కోసం మీరు అలా చేసారా అప్పుడు?
నేనసలు ఆ విషయం తీయదలుచుకోలేదు. లైట్ తీసుకొని నా పని నేను చేసుకుంటున్నా. తిట్టుకున్నా, చాలా తిట్టుకున్నా. నా టైం వేస్ట్ చేశారు. నా ప్రాజెక్ట్ ఖరాబ్ అయినాయి. పదిహేను త సినిమాల దాకా వదిలేసా. అప్పుడే ఫేమస్ అయ్యా.
అవును.
ఎన్ని ప్రాజెక్ట్స్ వస్తాయి.
అవును.
లేదు నేను వేరేది చేసా పే మళ్ళీ చెప్పకూడదు. బిగ్ బాస్ అని ఎవరికి చెప్పకూడదు.
హ్మ్.
చెప్పకుండా అన్నీ క్యాన్సిల్ చేసుకుంటూ కూర్చున్నా. మూడు నెలలు వెయిట్ చేయించి ప ఇంకో పది రోజులు ఉందనంగా మీరు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అంటే నాకు మీటింగ్ కావాలని వెళ్ళి మా టీవీలో కూర్చుంటే వాళ్ళు పట్టించుకోలేదు.
హ్మ్.
ఇది this is self రెస్పెక్ట్‌కి లేదా? అంటే నేను మనిషిని కాదా? నాకు వాల్యూ లేదా? నా టైం ప్రెషస్ కాదా? మీరు ఎంత పెద్దోళ్ళైతే ఏంది, నేను మరి పురుగుని కాదు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
I have my identity. I am living. నేను కష్టపడి ప మ బతుకుతున్న మనిషిని. నేను ఎవరిని ఎక్స్‌ప్లాయిట్ చేయని మనిషిని. నాకెందుకు ఇట్లా డిస్‌రెస్పెక్ట్ చేయాలని అకౌంటబిలిటీ కోసం మా టీవీకి వెళ్తే పట్టించుకోలే.
హ్మ్. హ్మ్.
రిసెప్షన్‌లో కూర్చోబెట్టారు.
హ్మ్.
పొద్దున్న సాయంత్రం దాకా పంపించేశారు.
హ్మ్.
ఇలా కాదు అని నా ఫ్రెండ్స్‌ని ఎంక్వైరీ చేసి, నా సర్కిల్‌లో ఎంక్వైరీ చేసి నంబర్ తీసుకొని ఆయనను అడిగా. బ్రో ఏంటి ఇట్లా ఉంది అంటే పార్క్‌లో కలు అంటే అక్కడ కలిసా. కలిస్తే మరి ఇప్పుడు నన్ను ఇంప్రెస్ చేసుకోవాలి కదా గాయత్రి, నేను నీకెందుకు చేయాలి? చాలామంది ఉన్నారు ఆహ్, రావడానికి, నీకే ఎందుకు చేయాలి అంటే ఈ మాట మూడు నెలల ముందు చెప్పుంటే నేను లైట్ తీసుకునేదాన్ని. నా టైం వేస్ట్ చేశారు కదా!
హ్మ్. హ్మ్.
దానికి అకౌంటబిలిటీ ఏంటి అంటే చూద్దాం.
హ్మ్. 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 హ్మ్.
హ్మ్. హ్మ్.
చూద్దాం, నేను కూడా హ్యాపీ అవ్వాలి కదా! నేను కూడా ఆలోచించాలి కదా! ఏమన్నా ఉంటే చెప్తా అన్నారు.
హ్మ్.
ఛీ! ఇదేంది అని చెప్పేసి వచ్చేసా.
హ్మ్.
లైట్ తీసుకున్నా. దాని తర్వాత మాట్లాడడం స్టార్ట్ చేసిందా?
హ్మ్.
అప్పుడు అరే! ఇప్పుడు నేను ఇన్నేళ్ల నుంచి మీటూ గురించి, దాని గురించి చాలా మాట్లాడాను.
హ్మ్. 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 హ్మ్.
నా కోసం ఎవ్వరూ నిల్చోలేదు.
హ్మ్. హ్మ్.
It was all alone fight.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇప్పుడు శ్రీరెడ్డి మాట్లాడినప్పుడు చాలామంది మహిళా మండలి సంఘాలు ఎళ్లి శ్రీరెడ్డికి సపోర్ట్ చేశారు. జూనియర్ ఆర్టిస్టులు ఎళ్లి సపోర్ట్ చేశారు. చాలా చేశారు గానీ నా వాయిస్‌కి ఒక్కరు, ఒక్కరు కూడా రెస్పాండ్ కాలే.
హ్మ్. ఒక్కరు అవును. అవును.
సో ఎళ్లి టీవీ ఛానల్ టీవీ ఫైవ్‌లో చూసాను నేను.
హ్మ్. హ్మ్.
తనెళ్ళి తనతో ఏమేం జరిగిందో ఎగ్జాక్ట్‌లీ అదే జరిగింది నాకు.
హ్మ్. హ్మ్.
సో నేను అనుకున్నా, అరే నాకు ఎవ్వరు నిల్చోలేదని నేను బాధపడ్డా. ఇప్పుడు ఈ అమ్మాయి ఒక్కటి స్ట్రగుల్ అవుతుంది. ఎవరు నిల్చోపోతే ఎలా అని చెప్పి చాలా సోషల్ రెస్పాన్సిబిలిటీతో ఫెమినిస్ట్‌గా ఎళ్ళి I also went through the same thing.
ఆ! ఆ!
Let me know what I can, అంటే నేను ఎలా హెల్ప్ అవ్వగలుగుతానో చెప్పు. I will be there for you. Let అసలు భయ నన్ను don't hesitate to contact me అని చెప్పా. తర్వాత కేసు పెడదాం అనుకుంటున్నా, ఏమంటావు అంటే, okay if it is worth it let's do this అని చెప్పి లాయర్‌ని మాట్లాడుకొని ఇంకొక ప్రొడ్యూసర్ నా సపోర్ట్ చేస్తా అని చెప్పి మొత్తం తప్పుదారి పట్టించారు.
మ
మధ్యలో నాకు అర్థమైంది ఏందంటే అందరూ గేమ్ ఆడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటు గేమ్ ఆడుతున్నారు, ఇటు గేమ్ ఆడుతున్నారు. మధ్యలో నేను ఒక ఎర్రి పుష్పమైనా అని నాకు అర్థమైంది.
ఆ! కానీ బేసిక్‌గా అది జరిగిన తర్వాత ఆ సిట్యుయేషన్ అయిన తర్వాత ఏ ఒక త్రీ మంత్స్, ఫోర్ మంత్స్ అది అయిపోయిన తర్వాత లైక్ ఓకే. ఇదొక ఇదొక ట్రా ఇదొకటి జరిగింది. ఇదొక సిట్యుయేషన్ జరిగిందని చెప్పి పక్కన పెట్టి మీ కెరియర్‌ని బిల్డ్ చేసుకొని ఉండుంటే మంచి ప్లేస్‌లో ఉండేవాళ్ళేమో అని అనుకున్న ఆడియన్స్‌కి.
అదే చేస్తున్నా కదా!
హ్మ్. అహా! దాని తర్వాత అప్పుడు.
అంటే ఇప్పుడు కేస్ అయిపోయింది.
హ్మ్.
నేను ఇప్పుడు నాకు ఈ హెల్త్ ఇష్యూ ఉంది. స్పైనల్ కార్డ్ ఇష్యూ ఒకటుంది.
హ్మ్.
అది ట్వంటీ ఫైవ్ అంటే నేను సాక్షిలో జాయిన్ అయ్యే ఫస్ట్ డే స్టార్ట్ అయింది పెయిన్ నాకు.
హ్మ్. హ్మ్.
ఇలా ఫుల్ ఎక్సైట్‌మెంట్‌లో నాకు ఇష్టమైన జాబ్ నేను ఫస్ట్ నేను నా సొంతంగా తెచ్చుకున్నా. నా ఎడ్యుకేషన్‌తో సంబంధం లే, సర్కిల్‌తో సంబంధం లే, పేరెంట్స్ రికమెండేషన్‌తో సంబంధం లే, సొంతంగా తెచ్చుకున్నాను.
హ్మ్. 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 హ్మ్.
ఒక ఫస్ట్ గర్వం. అంటే చిన్నప్పటి నుంచి నువ్వు వేస్ట్, నువ్వు దేనికి పనికిరావు, నువ్వు చచ్చిపో అని మా ఇంట్లో మాటలు అని అని పెరిగిన మనిషిని ఫస్ట్ టైం ఓకే నేను వేస్ట్ కాదు, నేను ఏదో ఒకటి చేయగలుగుతా అనే ఎక్సైట్‌మెంట్‌లో పోయా ఆఫీస్‌కి.
హ్మ్. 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 హ్మ్.
వెళ్ళి ఇలా స్టెప్స్ ఎక్కుతున్నా పట్టేసుకుంది బ్యాక్, లోవర్ బ్యాక్.
హ్మ్.
కదలరావట్లే. ఇట్లా కాలు తీస్తే ఇట్లా మంటలు వచ్చేస్తున్నాయి బ్యాక్‌లో.
హ్మ్.
నాకు అర్థం కావట్లేదు. కూర్చొని కూర్చొని ఇంకా వాళ్ళు పైన వాళ్ళకి ఫోన్ చేస్తే వచ్చి పెయిన్ కిల్లర్ టాబ్లెట్ ఇచ్చి పైనకెళ్ళి నాకేం అర్థం కావట్లేదు ఏంటి.
హ్మ్.
తర్వాత ఇంకా అప్పటికే నా ఇంకా షో స్టార్ట్ కాలేదు. నీ షో స్టార్ట్ అయినప్పుడు పిలుస్తానులే గాయత్రి నువ్వు వెళ్ళు అంటే ఇంటికి వెళ్ళిపోయా.
హ్మ్. హ్మ్.
బెడ్ రిడన్ అయిపోయా.
హ్మ్. హ్మ్.
ఇంకా అక్కడ నుంచి నాకు హెల్త్ పాడవడం స్టార్ట్ అయింది.
హ్మ్.
సో ఆ హెల్త్ ఎందుకు పాడైంది అంటే ట్రామా వల్ల.
హ్మ్.
ఇప్పుడు ఈ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత కూడా ఏంటి, ఇప్పుడు బిగ్ బాస్ అంటే బయటికి కనిపించింది, నేను మాట్లాడాను.
హ్మ్.
ఎందుకంటే బిగ్ బాస్ కూడా ఎందుకంటే బాండ్ సైన్ చేసి ఉన్నాం కాబట్టి, కాల్ కాన్వర్సేషన్స్ ఉన్నాయి కాబట్టి, ప్రూఫ్లు ఉన్నాయి కాబట్టి నేను ధైర్యం చేసిన బయటికి వచ్చి మాట్లాడనీకే.
హ్మ్.
నాకు ఇండస్ట్రీకి వచ్చిన దగ్గర నుంచి ఎన్ని రేప్ అటాక్లు అయినాయి, ఎంత ఎక్స్ప్లాయిటేషన్ అయిందనే దానికి ప్రూఫ్లు లేవు. నేను చాలా ఇన్నోసెంట్గా తిరిగా, ఏం తెలియకుండా. నా తెలుగు పీపుల్ అనేటోళ్ళు సేఫ్టీ.
హ్మ్.
ఇప్పుడు నేను చిన్నప్పుడు ఏమనుకున్నా, నాకు ఎన్రిక్ ఇగ్లేసియాస్ అంటే ఇష్టము, ఆయనతో పాట చేయాలి, నాకు స్- పాటలు పాడేదాన్ని నేను, తనతో సాంగ్ చేద్దాం అనే చిన్న ఇన్నోసెంట్ కోరిక.
హ్మ్.
పాస్పోర్ట్లు అప్లై చేసుకున్న ప్రతిసారి ఇంట్లో చింపేసేవాళ్ళు.
హ్మ్.
తర్వాత ఒకసారి ఇంజనీరింగ్లో మా సీనియర్స్ పార్న్ వీడియోస్ చూపించారు ర్యాగింగ్ టైంలో.
హ్మ్. ఇంజినీరింగ్. ఆ!
పార్న్ వీడియోలు చూపించేసరికి నా గుండె దడొచ్చేసింది. వామ్మో ఇదేంది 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 నో అనుకున్నా.
హ్మ్.
అనుకున్న తర్వాత అక్కడ హాలీవుడ్ యాక్ట్రెసెస్ అవి మార్ఫింగా ఒరిజినల్ అని నాకు తెలియదు.
అవునవును.
బట్ ఆ పేర్లతో వచ్చినవన్నీ చూసిన తర్వాత నాకు అవన్నీ గుర్తొచ్చేసి, అమ్మో హాలీవుడ్కి వెళ్తే ఇలాంటివన్నీ చేయాల్సి వస్తుందా, మన తెలుగు అయితే సేఫ్ కదా, అంత ఇన్నోసెంట్ ఉండే నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుగు అయితే సేఫ్ కదా, మనోళ్ళు తెలుగు జాతి, మన జాతి, తెలుగు భాష గొప్ప అలా అనుకొని నేను ఇంకా ఫస్ట్ ఏమన్నా పీకితే ఇక్కడ పీకి చూద్దాము, ధైర్యం వచ్చిన తర్వాత అర్థమైన తర్వాత హాలీవుడ్ ఏందో చూసుకుందాం అన్నట్టు నేను ఇక్కడ ఆడిషన్ చేయడం స్టార్ట్ చేశాను.
హ్మ్. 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 హ్మ్.
వెళ్ళిన ప్రతి దగ్గర అడగడం ఒకటి, కన్సెంట్ లేకుండా రేప్ అటాక్లు చేయడం ఒకటి, ఇవి చాలా అయిపోయినాయి.
అడుగుతారు కమిట్మెంట్. అలా చేస్తారా? మరి మరి ఎందుకు రారు ఎవరు బయటికి అమ్మాయిలు?
అలా కేసెస్. ఎందుకు రారు అంటే హెల్ప్లెస్నెస్, ధైర్యం లేదు.
హ్మ్. ఎందుకు ఇప్ ఇప్పుడు బావుంది కదా! ఇప్పుడు ఎక్కువుంది కదా సపోర్టు.
ఇప్పుడు ఇంట్లో ఇంట్లో దొక్కించు మొగుడితో దొక్కించుకుంటావా, సొసైటీలోకి వచ్చి పది మందితో దొక్కించుకుంటావా అన్నట్టు ఉంటుంది ఈక్వేషన్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడారు అనుకోండి, ఏమైంది నా కెరియర్?
హ్మ్. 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 హ్మ్.
మీరు చెప్పండి ఏమైంది నా కెరియర్?
ఆ!
బిస్కెట్ ఉన్నాయి సినిమాలు, ఈ రోజుకి డబ్బుల కోసం కొట్టుకుంటున్నా.
హ్మ్.
లిటరల్గా నా హెల్త్ బాగాలేకపోతే క్రౌడ్ ఫండ్కి అప్లై చేసుకోవాల్సి వచ్చిన పరిస్థితి. ఇలా ఎవరు కోరుకుంటాడు? ఇంత ఫైనాన్షియల్ అబ్యూస్ ఎవరు కోరుకుంటారు? కోరుకోరు కదా. ఇంత పావర్టీలో ఉండాలని ఎవరు ఇష్టపడరు. It this is a huge price I had to pay to talk truth.
హ్మ్.
అందరికీ నిజాలు మాట్లాడే ధైర్యం ఉండదు.
హ్మ్.
ఇప్పుడు నాకు డెత్ థ్రెట్స్ వచ్చాయి, రేప్ థ్రెట్స్ వచ్చాయి, ఫైనాన్షియల్గా బిస్కెట్ అయిపోయినా, హెల్త్ ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి హెల్త్ ఖరాబ్ అయిపోయింది, ప్రాజెక్ట్స్ రావట్లేదు, ఇంత లాసెస్ అన్న ఆలోచించుకుంటారు కదా.
హ్మ్. మరి ఎలా ఉంటున్నావు?
ఎలా ఉంటున్నానంటే చిన్న చిన్న ప్రాజెక్ట్స్. ఇప్పుడు నేను మాట్లాడడం వల్ల ఇంప్ ఇండస్ట్రీ కట్ చేసిందేమో కానీ చాలామంది ఫ్యాన్స్ కూడా ఉన్నారు నాకు, చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు.
హ్మ్. ఉన్నారు.
ఇండిపెండెంట్ సినిమాలు తీస్తారు, కొత్త సినిమాలు తీస్తారు, వాళ్ళతో చేస్తా, వెబ్ సిరీస్లు చేస్తా.
హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు మా మమ్మీ కొన్ని డబ్బులు పంపించేది, ఫ్రెండ్స్ పంపిస్తారు. యూఎస్లో నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, స్కూల్ ఫ్రెండ్స్, రిలేటివ్స్.
హ్మ్. అవును. మీ అమ్మగారు, సిస్టర్ గారు కూడా యూఎస్‌లో ఉన్నారని విన్నా.
అంటే మేము ఐదుగురం సిస్టర్స్, ఇద్దరం ఇక్కడ ఉంటాం, మిగతా ముగ్గురు మా అమ్మ యూఎస్లో ఉంటారు.
యూఎస్‌లో. అక్కడ మంచి ఆఫీసర్ అంట కదా మీ సిస్టర్?
ఏ సిస్టర్?
మీ చెల్లి.
నాలుగో చెల్లి ఆర్మీ ఆఫీసరు.
కదా! ఆ! విన్నా. మంచి సెటిల్డ్ అంట కదా!
చిన్న చెల్లి యాహ్!
అక్కడ అప్పుడు మంచి సెటిల్డ్ అంట కదా!
యాహ్! మరి నీకు సపోర్ట్ చే- మరి నువ్వు మీరు కూడా వెళ్ళిపోతే బాగుండేది కదా అక్కడికి.
వెళ్ళిపోతే బాగుండేదంటే, ఆనెస్ట్గా చెప్పాలంటే డిస్ఫంక్షనల్ ఫ్యామిలీలో ఏమవుతుందంటే పేరెంట్స్ ఏం చేస్తారు, ఒకరిని అబ్యూస్ చేస్తారు, ఒకరిని నెత్తి మీద పెట్టుకుంటారు, మిగతా వాళ్ళు ఇన్విజి చెప్పా కదా గోల్డెన్ చైల్డ్, స్కేప్ గోట్.
అవును, అవును,
నేను స్కేప్ గోట్ చైల్డ్, ఇంకో చెల్లి గోల్డెన్ చైల్డ్. అంటే నేను చెప్పినట్టు నువ్వు వినకపోతే ఇలా పగలు కొడతా, చెప్పింది వింటే ఇలా నెత్తి మీద పెట్టుకుంటా అని రెండు ఎగ్జాంపుల్స్ క్రియేట్ చేశారు.
ఉమ్,
ఇక మిగతా ముగ్గురు ఏంటి, అమ్మ బాబాయ్ అని సైలెంట్ అయిపోతారు.
ఉమ్, ఉమ్,
దానివల్ల ఏమవుతుందంటే ఇంకా ట్రయాంగులేషన్ అంటారు సైకాలజీలో. ట్రయాంగులేషన్ అంటే వీళ్ళ మీద వీళ్ళకి చాడి చెప్పడం, వీళ్ళ మీద ఇది మంచిది కాదు అని దీంతో గాసిప్ చేయడం, ఇది మంచిది కాదని ఇంకో చెల్లితో గాసిప్ చేయడం, అన్ని పర్సనల్గా చేస్తుంటారు.
ఉమ్, ఉమ్,
దానివల్ల ఏమవుతుందంటే మా సిస్టర్స్ మధ్యలో కూడా ఫ్రెండ్షిప్ అనేది చిన్నప్పటి నుంచి ఎస్టాబ్లిష్ అవ్వలేదు.
ఉమ్, ఉమ్,
సో ప్రేమ అనేది నేర్పించలే, ఓన్లీ విషం పెట్టి నేర్పించారు. కాబట్టి ఎవరి కోసం ఎవరు లేకుండా అయిపోయింది.
ఉమ్,
ఇప్పుడు ఇప్పుడిప్పుడు మా చిన్న చెల్లి నేను బాండ్ అవుతున్నాం.
ఉమ్, ఉమ్.
ఇప్పుడిప్పుడు మాట్లాడుకుంటున్నాం, సైకాలజీ మాట్లాడుకుంటున్నాము, అర్థం చేసుకుంటున్నాము. ఓకే ఎందుకా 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 అని. ఇప్పుడు చిన్న చెల్లి కొంచెం దగ్గర అవుతుంది.
ఓకే, ఇప్పుడు మంచిగా ఉంటున్నా.